పహల్గాం కాశ్మీర్లో ఏదైతే సంఘటన జరిగిందో, మన భారతదేశానికి సంబంధించిన 26, 27 మంది వ్యక్తులు మృతి చెందారు. చాలా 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 బాధాకరమైన విషయం. భారతదేశంలో అన్ని మసీదుల ఇమాములతో, మదర్సాకు సంబంధించిన ఉలమాలతో, పెద్దవాళ్లతో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, జుమా నమాజ్లో వాళ్ళ అందరి కోసం ప్రార్థన చేయండి. అల్లా సుబ్హానహు వ తఆలా ఎవరైతే దుష్ట శక్తులు, ఎవరైతే దుర్మార్గులు, ఎవరైతే ఉగ్రవాదులు మన భారత బిడ్డల పైన దాడి చేసి, అటాక్ చేసి చంపేశారో వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ అమ్మ నాన్నకి అల్లా సుబ్హానహు వ తఆలా ధైర్యం ఇవ్వాలని, సహనం ఇవ్వాలని మేమందరం దువా చేస్తున్నాం. ఇన్షాల్లా జుమా నమాజ్లో కూడా అందరూ దువా చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైతే జఖ్మీ అయ్యారో, దెబ్బలు తగిలాయో వాళ్ళందరికీ అల్లా సుబ్హానహు వ తఆలా ఆరోగ్యం ఇవ్వాలని కూడా దువా చేద్దాం. ఇది ఏదైతే సంఘటన జరిగిందో ఇది ఒక కులానికి, ఒక మతానికి చుట్టవాకండి. దయచేసి అల్లా కోసం, గాడ్ కోసం, దేవుడి కోసం ఈ సంఘటనకి ఒక కులంతో, ఒక మతంతో చుట్టవాకండి. ఎందుకంటే కాల్చేవాడు ఒక ముస్లిం అని చెప్తున్నారు, కాపాడేవాడు కూడా ఒక ముస్లిమే. గమనించండి, అక్కడ ఎవరైతే ఉగ్రవాదులు దాడి చేస్తున్నారో ఆ ఉగ్రవాదుల నుంచి కాపాడడం కోసం ఆదిల్ హుసేన్ షా అని ఒక వ్యక్తి, అక్కడ పని చేసుకుండే నార్మల్ పర్సన్ ఆదిల్ హుసేన్ షా అక్కడికి వెళ్ళి వాళ్ళ ఉగ్రవాదుల చేతుల నుంచి తుపాకులు లాక్కొని అక్కడ ఎవరైతే టూరిస్టులు ఉన్నారో, భారతదేశ బిడ్డలు ఉన్నారో వాళ్ళ కాపాడడం కోసం ఆదిల్ హుసేన్ షా పోరాడాడు. పోరాడుతూ పోరాడుతూ ఆదిల్ హుసేన్ షా మరణించాడు. ఓకే సోదరులారా, భారతదేశం, పూర్తి భారతదేశంలో ఇది హిందూ ముస్లింల ఐక్యతను ఖతం చేయడం కోసం, భేదాలు సృష్టించడం కోసం ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ఉగ్రవాద సంస్థలు ఏదైతే ఉన్నాయో, ఉగ్రవాదులకు మతం ఉండదు, కులం ఉండదు. మణిపూర్లో మతం పేరుతో ఎంతమందికి చంపేశారు. ఎక్కడెక్కడ మణిపూర్లో, గోద్రాలో, అజ్మీర్లో, భారతదేశంలో జై శ్రీరామ్ పేరుతో కూడా ఎంతమంది ముస్లింలకు చంపేశారు. ఎందుకంటే జై శ్రీరామ్ అని చంపే వాళ్లకు మేము రాముడు భక్తులు అని చెప్పటం లేదు, చెప్పం కూడా. హిందూ పేర్లతో, క్రైస్తవ పేర్లతో, ముస్లిం పేర్లతో ఏదైతే ఉగ్రవాదులు చేసే పని ఉందో, ఆ ఉగ్రవాదుల చేసే పనితో వాళ్ళ ఏ మతంలో అయితే వాళ్ళు పుట్టారో ఆ మతానికి ఒక మచ్చలాగా వారు మారుతున్నారు. అందువల్ల ఏ కులానికి, ఏ మతానికి దీనికి చుట్టవాకండి. ఎందుకంటే హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కుల సోదరుల అందరి మధ్య భేదాలను సృష్టించే ప్రయత్నం ఈ ఉగ్రవాదులు చేస్తున్నారు. మన పిఎం అమిత్ షా గారితో, ఆ పిఎం నరేంద్ర మోడీ గారితో, అలాగే అమిత్ షా గారితో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నాయో, ఈ ఉగ్రవాద సంస్థల పెద్దలు ఉన్నారో వాళ్ళ అందరికీ పిలుచుకొని రండి, వాళ్ళ అందరికీ నడి రోడ్డు పైన వాళ్ళకి శిక్ష ఇవ్వండి. అలాగే ఇంటర్నేషనల్ మీడియాకి పిలిపించి లైవ్ టెలికాస్ట్ చేసి ఇలా ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన వ్యక్తులు, అలాగే ఇక్కడ 26, 27 మందికి చంపిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పిలిపించి ఢిల్లీ చౌక్లో నిలబెట్టి వాళ్ళకు శిక్ష ఇవ్వాలని మేమందరం కోరుకుంటున్నాం.